మినిస్టర్ కుటుంబాన్ని ఫాలో అవుతూ వెళ్ళిన కావ్యకు ఎదురుపడ్డ గుండె పగిలే నిజం. మరిదంతా ఎలా జరగబోతుంది? నిజం తెలుసుకున్న తర్వాత కావ్య ఏం చేయబోతుందని తెలుసుకోవాలనుకుంటే వీడియోలో అయితే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక్కడ చూస్తే ఇక కావ్య పరిస్థితి అలాగే ఇప్పుడు పాప పరిస్థితి అలా ఉండడంతో ఇంట్లో వాళ్ళందరూ ఎంతగానో తల్లడిల్లిపోతూ ఉంటారు. ఈలోగా పాపని అప్పచెప్పి బయటికి వెళుతున్నానని చెప్తుంది. నువ్వెక్కడికి వెళుతున్నావో మేము అడగడం లేదు, నీ వల్ల ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతున్నారు, అది ఒక్కసారి ఆలోచించమని చెప్పి అప్పు అంటూ ఉంటుంది. వాళ్ళు అత్తింటి వాళ్ళు, కానీ మీరు నా తోడ పుట్టిన వాళ్ళు, మీరు నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అని చెప్పి కావ్య అంటూ ఉంటే అర్థం చేసుకుంటామే, కానీ నువ్వు కూడా కాస్త ఆలోచించుకో, లేకపోతే రేపొద్దున్న భవిష్యత్తే తేడా అయిపోతుంది, అందుకని జాగ్రత్తగా ఉండమని చెప్తున్నామని స్వప్న అంటూ ఉంటుంది. ఇక ఈలోగా స్వప్న అయితే నిజంగా ఈ బిడ్డ నీ బిడ్డ కాకపోతే ఖచ్చితంగా నీ బిడ్డ ఎక్కడుందో వెతుక్కోవడానికి నీ అక్క చెల్లెళ్ళుగా నీకు సపోర్ట్గా నిలబడతామని చెప్పి స్వప్న చెప్తుంది. ఖచ్చితంగా నేను విడిచిపెట్టే ప్రసక్తే లేదు అని అప్పు కూడా అంటూ ఉంటుంది. ఆ తర్వాత కావ్య వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇద్దరు ఆలోచించుకుంటూ ఉంటారు. అక్క పరిస్థితి ఏమైపోతుందో భయంగా ఉందని చెప్పి తన పెద్దక్కతో చెప్తూ ఉంటుంది. అవునే కావ్య ఎప్పుడు ఏ సమస్యనైనా సరే చాలా తెలివిగా చాకచక్యంగా ఎదుర్కొని ఆ సమస్యని సాల్వ్ చేసుకుంటుంది. మరి ఇప్పుడు వచ్చిన సమస్యను ఎలా పోరాడుతుందో, ఎలాంటి సాక్ష్యం లేకుండా ఈ సమస్యతో ఎలా పరుగులు పెడుతుందో, ఈ బిడ్డ దాని బిడ్డో కాదో కూడా మనకి అర్థం కావడం లేదు అని చెప్పేసి ఇక స్వప్న అంటూ ఉంటుంది. స్వప్న అలాగే అప్పు ఇద్దరు కూడా తన అక్క పరిస్థితి తలుచుకుని చాలా బాధపడుతూ ఉంటారు. ఇక తన అక్కకి ఏమైపోతుందో అని చెప్పి భయపడుతూ ఉంటారు కూడా. ఇక గుడికైతే వెళ్తుంది కావ్య అయితే. అలా గుడికి వెళ్ళిన కావ్య అయితే మాత్రం ఆ పరమేశ్వరుని ప్రార్థించుకుంటూ ఉంటుంది. పరమేశ్వర, ఎందుకయ్యా ఇలాంటి పరీక్ష పెట్టావు? నా బిడ్డని నా ఒడికి చేర్చడానికి నువ్వే నాకు తోడుగా నిలబడాలి. ఎందుకంటే నా బిడ్డ ఎక్కడుందో సాక్ష్యం లేదు, నా బిడ్డ నాకు దూరం అయ్యింది అనే చెప్పే సాక్ష్యం కూడా నా దగ్గర లేదు. ఏ సాక్ష్యము లేకుండా నిస్సహాయురాల్లా నీ ముందు ఇక చేతులు జోడించి వేడుకుంటున్నాను. నా కోసం నేనెప్పుడు ఏమీ కోరుకోలేదు, కానీ నా బిడ్డని నాకివ్వు, నా బిడ్డని వెతుక్కోవడానికి మార్గాన్ని చూపించు అంటూ ఆ పరమేశ్వరుని ప్రార్థించుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక అదే ప్లేస్లో శాంతి పూజ జరిపించడానికి మినిస్టర్ తన భార్య తులసి ఇద్దరు కూడా వస్తారు. పూజ జరిపిస్తూ ఉంటారు. ఈలోగా మధ్యలో పాప ఏడుస్తూ ఉంటే అక్కడ కావ్యని చూసి కావ్య దగ్గరికి తులసి వచ్చి పాపని ఒక్కసారి తీసుకోండి అని చెప్పేసి పాపని కావ్య చేతిలో పెడుతుంది తులసి అయితే. పాపను గుండెలకు హత్తుకున్న కావ్య తన పాపే అని గుర్తుపడుతుంది. రెండు మూడు సార్లు గుండెలకు హత్తుకుని ఈ పాప ఈ పాప అని చెప్పేసి కావ్య అడుగుతూ ఉంటుంది. అలా అనేసరికి ఈలోగా ఆ మినిస్టర్ భార్య అయితే ఆ పాప నా కంటి వెలుగు, నా కన్న కూతురు. ఎన్నో నోములు ఎన్నో వ్రతాలు చేస్తే లేక లేక కలిగిన సంతానం. రెండుసార్లు నాకు పురిట్లోనే బిడ్డలు చనిపోయారు. కానీ ఇప్పుడు ఆ భగవంతుడు నాకు ఈ వరాన్ని ఇచ్చాడు అని చెప్పేసి చాలా ఎమోషనల్గా సంబరపడుతూ బిడ్డ గురించి చెప్తుంది. తులసి ఎంత పని చేసావు తులసి అని చెప్పి ఒక పక్క మినిస్టర్, మరో పక్క అదే సిచ్యువేషన్లో దూరంగా ఉన్న రుద్రాణి ఇద్దరు కూడా చూసి ఇక టెన్షన్ పడుతూ ఉంటారు. కావ్యకు అనుమానం వచ్చేసిందని వాళ్లకు అర్థమైపోతుంది. సరే తులసి పద, మనం పూజ చేయించుకోవాలి, పాపం తీసుకురా అని చెప్పి పాపం తీసుకుని అయితే వెళ్ళిపోతారు. ఇక్కడ చూస్తే కావ్య గురించి ఆలోచిస్తూ కావ్య ఎక్కడికి వెళ్ళింది, కావ్య కనిపించడం లేదేంటని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటారు. కావ్య పరిస్థితి చూస్తుంటే చాలా భయంగా ఉందని ధాన్యలక్ష్మి కూడా చెప్తూ ఉంటుంది. ప్రకాశం కూడా అదే విషయంగా బాధపడుతూ ఉంటాడు. ఈలోగా ఇంద్రాణి అయితే అంటూ ఉంటుంది, కావ్య చెప్పిన మాటల్లో నిజంగానే నిజముందా లేకపోతే కావ్య భ్రమపడుతుందో అర్థం కావడం లేదు, మీరు కూడా అలా ఆలోచిస్తారేంటి అని చెప్పేసి రాజు అంటూ ఉంటాడు. ఈలోగా కావ్య ఎక్కడికి వెళ్ళిందని చెప్పేసి అడుగుతూ ఉండగానే అక్క బయటికి వెళ్ళిందని చెప్పేసి ఇక అప్పు అయితే చెప్తూ ఉంటుంది. దాని పరిస్థితి చూస్తుంటే మాకు భయమేస్తుంది, అది ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందో మాకు అర్థం కావడం లేదు. కానీ కావ్య ఏదైనా చెప్పిందంటే ఖచ్చితంగా అందులో నిజం ఉండే తీరుతుంది, ఒక్కసారి ఆలోచించు రాజు అని చెప్పేసి స్వప్న రాజు దగ్గర కూడా తన అనుమానాన్ని వ్యక్తం చేస్తుంది. రాజు ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉండిపోతాడు. కావ్య చూస్తే తనతో మాట్లాడడం లేదు. ఆ బిడ్డ తన బిడ్డో కాదో తెలియని అయోమయం పరిస్థితిలో దగ్గరికి కూడా తీసుకోలేకపోతున్నాడు రాజు అయితే. కళ్యాణ్ కూడా ఇదే విషయాన్ని చెప్తూ ఉంటాడు. అన్నయ్య ఏంటన్నయ్య చక్కగా పన్నెంటి బిడ్డకు జన్మనిచ్చింది వదిన అని చెప్పి సంబరపడుతూ ఉంటే ఇలాంటి సిచ్యువేషన్ ఎదురయ్యిందేంటో ఏమీ తెలియడం లేదు అని చెప్పి కళ్యాణ్, ప్రకాశం అలాగే ఇక సుభాష్ అందరూ కూడా చెప్తూ ఉంటారు. వదిన ఖచ్చితంగా తన బిడ్డను వెతికి తీసుకొచ్చుకుంటుందని నా మనసుకి అనిపిస్తుంది. వదిన చెప్పిన మాట నిజమే అని ఎందుకో నమ్మాలి అనిపిస్తుంది అని చెప్పి కళ్యాణ్ అంటూ ఉండగానే, అవును కళ్యాణ్, నువ్వు కూడా ఇక కావ్య గురించి ఆలోచిస్తున్నావు, నిజంగా చాలా గ్రేటు. కావ్య ఏదైనా చెప్పిందంటే అందులో ఎంతో కొంత నిజం ఉండే తీరుతుంది, కాబట్టి తనకు అందరం సపోర్ట్గా నిలబడితేనే బాగుంటుందేమో అని చెప్పి ఇంట్లో అందరూ కూడా ఆలోచించుకుంటారు. స్వప్న, అప్పు అలాగే కళ్యాణ్ అందరూ కూడా చెప్తూ ఉంటారు. నా కళావతి చెప్పిన దాంట్లో నిజం ఉందని నేను కూడా నమ్ముతున్నాను. కాకపోతే అది ఎంతవరకు కరెక్టో తెలియక డిఎన్ఏ కూడా చేయించాము. అందులో కూడా ఇక ఆ పాప మా పాపే అని తెలిసింది. కానీ ఏం చెయ్యను నేను అని రాజు బాధపడుతూ ఉంటాడు. అవునురా, నువ్వు మాత్రం ఏం చెయ్యగలవు, నువ్వు కూడా ఎంతగానో సతమతం అవుతున్నావు. ఆ బిడ్డని ఒక పక్క తండ్రిగా గుండెలకు హత్తుకోలేకపోతున్నావు.
అలాగే ఆ పిల్లను దగ్గరకు తీసుకోలేక అలాగే దూరంగా పెట్టలేక ఎంతో తల్లడిల్లుతున్నావని అర్థమవుతుందిరా. కానీ కావ్యకు సపోర్ట్ చేయడమే కరెక్ట్ అని మేమందరం నిర్ణయించుకున్నాము. నువ్వు కూడా సపోర్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇక కావ్య ప్రవర్తనలో నిజం ఉంది, ఎంతో కొంత ఖచ్చితంగా నిజం ఉంటుంది అని నమ్మిన వీళ్ళందరూ కూడా అదే ఆలోచించుకుంటారు. రాజు కూడా ఇక సరే అని చెప్పి అంగీకరిస్తాడు. ఇక్కడ చూస్తే గుడిలో తన బిడ్డని గుండెలకు హత్తుకున్న కావ్య ఆ బిడ్డను తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఆలోచనలో పడుతుంది. శివయ్య, నిన్ను ఇలా అడిగానో లేదో అలా మార్గాన్ని చూపించావా? కానీ ఆ బిడ్డ వాళ్ళ బిడ్డ అని వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు కదా. మరి ఇప్పుడు ఆ బిడ్డ వాళ్ళ బిడ్డ నా బిడ్డ, ఈ నిజాన్ని ఎవరి ద్వారాగా తెలుసుకోవాలి? ఎలా తెలుసుకోవాలి? ఆ తల్లి ఒడిలో ఉన్న బిడ్డే నా బిడ్డ అని నా మనసు చెప్తుంది. నేను వెళ్ళి తను నా బిడ్డే అని అంటే వాళ్ళు నా బిడ్డని ఇవ్వకపోగా నన్ను పిచ్చిదాన్ని చేస్తారు. నా భర్త బాధపడతాడు. అప్పుడు తప్పు చేసిన దోషిగా నేను మిగిలిపోవాలి. అలా జరగడానికి లేదు. నా బిడ్డ నా బిడ్డను నాకు క్షేమంగా ఒడికి చేర్చు అని చెప్పేసి బాధపడుతూనే ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోగా అనుకోకుండా దూరంగా అక్కడ ఉన్న రుద్రాణిని చూసేస్తుంది. అలా చూసి, ఈవిడ ఇక్కడేం చేస్తుంది? పైగా ఇక్కడ మినిస్టర్ గారు వాళ్ళ వైఫ్ ఉన్నారు, ఈవిడ ఇక్కడ ఏం చేస్తుంది? అసలు ఇక్కడేం పని అన్న ఆలోచన వస్తుంది కావ్యకు. ఒక పక్క బిడ్డ గురించి బాధపడుతూనే తల్లడిల్లుతూనే ఉన్న కావ్య ఆలోచించుకుంటూ ఏదైతే అది జరిగింది, నా అనుమానం నిజమో కాదో తెలుసుకోవాలి అంటే నేను ఒక ముఖ్యమైన పని చేయాలి అని చెప్పి అనుకున్న కావ్య అయితే మినిస్టర్ కుటుంబాన్ని ఫాలో అవుతూ బయలుదేరుతుంది. ముఖ్యంగా రుద్రానికి కూడా దొరకకుండా ఫాలో అవుతూ బయలుదేరుతుంది. ఈలోగా మినిస్టర్ కుటుంబం అంతా ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అదే ఇంట్లోకి రుద్రాణి కూడా వెళుతుంది. మినిస్టరు తులసి, ఇప్పుడు పిల్లని ఇక నువ్వు పడుకోబెట్టు, పాప చాలా అలసిపోయింది కదా, లోపలికి వెళ్ళి పాపని నిద్రపెట్టి నువ్వు కూడా ఏదో ఒకటి తినని చెప్పేసి మినిస్టర్ చెప్పేసి బయటకు అయితే వచ్చేస్తాడు. అలా వచ్చేసిన తర్వాత ఇక రుద్రాణి దగ్గరికి అయితే వస్తాడు. ఏంటి సార్ ఇలా జరిగిందేంటి? డైరెక్ట్గా తన పాపను తన చేతికే ఇస్తే కావ్య ఊరుకుంటుందా? కొంచెంలో మిస్ అయింది, లేకపోతే ఈరోజు పాప దొరికిపోయేది అని చెప్పేసి అంటూ ఉండగానే అప్పటికే ఫాలో అవుతూ అక్కడికి వచ్చిన కావ్య వాళ్ళిద్దరి మాటలు వినేస్తుంది. అలా విన్న కావ్యకు వాళ్ళ ఒడిలో ఉన్న పాప తన కన్న బిడ్డే, పైగా ఇందులో రుద్రాణి కుట్ర ఉంది, ఖచ్చితంగా రుద్రాణియే తనని మోసం చేసింది అన్న నిజాన్ని తెలుసుకుంటుంది. అలా తెలుసుకుని ఒక్కసారే షాక్ అయిన కావ్య లోపలికి వెళ్ళి ఇక తన భార్య దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించండి, నేను ఇలా అడగచ్చో లేదో నాకు తెలియదు, మీ పరిస్థితి ఏంటో మీ కండిషన్ ఎలా ఉంటుందో నాకు తెలీదు, కానీ మీ ఒడిలో పెరుగుతున్న బిడ్డ నా కన్న బిడ్డ, నా బిడ్డని మోసం చేసి మాయ చేసి ఇక బయట ఒక లేడీ ఉంది కదా, ఆ లేడీ మీ ఆయన కలిపి నీ ఒడికి చేర్చారు అని నిజాన్ని బయట పెట్టేస్తుంది తులసి దగ్గర కావ్య. అలా ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. కావ్యకు నిజం తెలిసిపోతుంది, తులసికి కూడా నిజం తెలిసిపోతుంది. మరి ఖచ్చితంగా రాబోయే కథలు ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకున్నారైతే వీడియోని తప్పకుండా లైక్ చేసి బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.